journalist Eranna ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ప్రజలు ఆదరించాలని కోరుతున్నాను. ప్రజల ఆకాంక్ష, ఆదోని ప్రజల ఆకాంక్ష, ఆత్మగౌరవమైనటువంటి ఆదోని జిల్లా కోసం ఆదోని డివిజన్లో ఉన్నటువంటి ఆదోని, ఆలూరు, ఎమ్మిగనూరు, పత్తికొండ, మంత్రాలయం నియోజకవర్గాల్లో కూడా పెద్ద ఎత్తున శనివారం రోజు బంద్ నిర్వహించడానికి జేఏసీ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేయడం జరిగింది. అంతేకాకుండా ఒక్కొక్క నియోజకవర్గంలో బంద్ నిర్వహించడానికి పర్యవేక్షకులను కూడా ఏర్పాటు చేస్తున్నట్లు సమాచారం. ఆలూరు, మంత్రాలయం నియోజకవర్గాల్లో బంద్ పర్యవేక్షించడానికి అశోకానందరెడ్డిని ఏర్పాటు చేశారు. ఆయన ఎమ్మెల్యే బాలనాగిరెడ్డితో మాట్లాడి వారి సహకారంతో మంత్రాలయం నియోజకవర్గంలో బంద్ నిర్వహణకు పూనుకుంటున్నట్లు తెలుస్తోంది. అలాగే ఎమ్మిగనూరులో ఎమ్మిగనూరు నియోజకవర్గంలో బంద్ నిర్వహించడానికి బీసీ నాయకుడు దస్తగిరి నాయుడు మరి కొంతమంది పర్యవేక్షణలో సాగుతున్నట్లు సమాచారం. అలాగే పత్తికొండ నియోజకవర్గంలో నూరామద్ ఆధ్వర్యంలో ఆయన పర్యవేక్షణలో బంద్ కొనసాగించి ఏర్పాట్లు కూడా జేఏసీ చేసినట్లు కూడా సమాచారం. అంతేకాకుండా అనేక మంది ఎమ్మెల్యే అయినటువంటి పార్థసారథి స్వయంగా ఈరోజు ఒకరోజు నిరాహారదీక్ష శిబిరానికి వచ్చి పూర్తి మద్దతు తెలపడమే కాకుండా అవసరమైతే తాను ఆమరణ నిరాహారదీక్ష చేస్తామని చెప్పారు. అలాగే మన జన జనసేన నేత మల్ల మల్లప్ప గారు కూడా వచ్చి మద్దతు ప్రకటించడమే కాకుండా తన సతీమణితో పాటు వచ్చి దీక్ష చేస్తామని చెప్పారు. ఆలూరు వైకాపా ఎమ్మెల్యే వారి కుమారుని పంపించి మద్దతు తెలపడం జరిగింది. వైకాపా నాయకులైతే మొత్తం ఐదు నియోజక నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పత్తికొండ మాజీ ఎమ్మెల్యే, అలాగే వైకాపా ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి, సాయిప్రసాద్ రెడ్డి, బుట్టారేణుక మొదలగు వారంతా వచ్చి కూడా ప్రత్యేకంగా దీక్షలు చేసి మద్దతు తెలిపారు. ఈ విధంగా మద్దతు తెలిపినప్పటికీ కూటమి ప్రభుత్వం నుండి జిల్లా ప్రకటన రాకపోవడం పట్ల ఆదోని ప్రజలు నిజంగా చాలా బాధ వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందువల్లనే రెండవసారి ఈరోజు శనివారం రోజు మరో మరో బంద్ డివిజన్ అంతటా సాగుతుంది ఐదు నియోజకవర్గాల్లో. ఈ బంద్కు బీజేపీ, అలాగే జనసేన, వైకాపా, అంతేకాకుండా సిపిఐ, జనశక్తి పార్టీ నుండి కూడా పూర్తి మద్దతు ఉంది. కానీ తెలుగుదేశం నాయకుల్లో, కార్యకర్తల్లో జిల్లా కావాలని అభిలాష, ఆకాంక్ష ఉన్నప్పటికీ అధిష్టానం ఏమంటుందో అన్నటువంటి ఒక సంకోచం వల్ల వారు రేపు బంద్లో పాల్గొంటారో లేదో రేపటితో తెలుస్తుంది. ఈ విధంగా శనివారం ఉదయం పది గంటల నుంచే ఉదయం ఐదు సారీ ఉదయం ఐదు గంటల నుంచే ఆదోని, ఎమ్మిగనూరు ప్రాంతాల్లో ఉన్నటువంటి డిపోలో నుంచి బస్సులు కదలకుండా అక్కడ బైఠాయింపు కార్యక్రమాన్ని జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించడానికి ఏర్పాట్లు జరిగాయి. అంతేకాకుండా సిరుగుంప, రాయచూరు, బళ్ళారి మొదలగు ప్రాంతాల కర్ణాటక ప్రాంతాల్లోని డిపోలకు, డిపో మేనేజర్లకు బంద్ గురించి వివరించారు. లేఖ కూడా పెట్టినట్లు సమాచారం. అంతేకాకుండా గుంతకల్ డిపోకు కూడా లేఖ రాయడం జరిగింది. ఈ విధంగా ఉద్యమం అరవై ఎనిమిది రోజులు దీక్షలు చేస్తున్నా వ్యాపించి ఆలూరు, పత్తికొండ, మంత్రాలయం, ఎమ్మిగనూరులో దీక్షలు కొనసాగిస్తున్న ప్రభుత్వానికి చీమ కొట్టినట్లు కూడా లేకపోవడం పైన డివిజన్ ప్రజలంతా కూడా చాలా ఆవేదన చెందుతున్నారు. అందువల్లనే ఈరోజు ఆదోని జిల్లా ఉద్యమం అన్నటువంటిది ఆత్మగౌరవ పోరాటంగా ముందుకు వచ్చింది. ఎవరైతే ఈ జిల్లా ఉద్యమానికి దూరం అవుతారో వారు ఖచ్చితంగా ప్రజల ఆగ్రహాన్ని ఏదో ఒక సందర్భంలో గురికాక తప్పదన్నటువంటిది విశ్లేషకుల అభిప్రాయం. అంతేకాకుండా అరవై ఎనిమిది రోజుల నుండి కొనసాగుతున్నటువంటి ఈ ఆందోళన కార్యక్రమం ఆదోనిలో సాధారణ ప్రజల నుంచి వ్యాపారులు, అలాగే పారిశ్రామికవేత్తలు ముందుండి ఆర్థిక సాయం చేయడం వలన ముందుకు సాగుతుంది. ఆర్థిక వ్యవహారాలను కూడా అశోకానందరెడ్డి, రఘురామయ్య, జేఏసీ నాయకులు అందరూ కలిసి సక్రమంగా వివరించటం వల్ల చాలామంది ముందుకు వచ్చి ఆర్థిక సాయం చేసి ఉద్యమాన్ని నడపడం జరుగుతుంది. గతంలో అయితే కొంతమంది ఓ పది రోజులు టెంట్ వేసి లెక్కలన్నీ లెక్కలు ఎవరికి చెప్పలేదు, కానీ ఉద్యమం మాత్రం ముగించారు. ఇప్పుడు అలా కాకుండా పెద్ద ఎత్తున ఉద్యమం అరవై ఎనిమిది రోజుల నుంచి కొనసాగడమే కాకుండా ఇతర నియోజకవర్గాల్లో కూడా ఈ ఉద్యమం వ్యాపించినటువంటి విషయం మీకు అందరికీ తెలుసు. చివరికి ఎమ్మెల్యే పార్థసారథి కూడా శిబిరం వద్దకు వచ్చి తాను ఒకరోజు ఆ దీక్ష కూర్చుంటాను అవసరం అనుకుంటే రిలే నిరాహారదీక్ష కాకుండా కంటిన్యూ నిరాహారదీక్ష చేస్తానని కూడా ఆయన పేర్కొనడం జరిగింది. అయితే రేపు జరిగే బంద్లో ఎమ్మెల్యే గారు పాల్గొంటారో లేదో అన్నటువంటిది మీమాంసంగా కొనసాగుతుంది. ఏమైనప్పటికీ ఈసారి జేఏసీ నాయకులకు పారిశ్రామికవేత్తలు విట్టా రమేష్, అట్లాగే విట్టా సతీష్ లాంటి పారిశ్రామికవేత్తలు, వ్యాపారులు, షరాబ్ బజార్ వ్యాపారులు అందరూ కూడా ఆర్థిక సాయం చేయడం వల్ల ఉద్యమం ముందుకు సాగుతుంది. లెక్కలు కూడా పక్కాగా ఉండడంతో ఎవరు కూడా ఎవరు కూడా డబ్బును పక్కదారి మళ్లించకుండా చూడడం వల్లనే ఈ ఉద్యమం కొనసాగింది అన్నటువంటిది ప్రజలు గ్రహించారు. ఇది ఈ ఉద్యమంలో ఒకే కులం వారు కాదు, అన్ని కులాల వారు ఉన్నారు. అందరూ చేయటం వల్లనే వస్తుంది. ఏదో ఒక కులం చేసినంత మాత్రాన, ఒక కులం వాళ్ళు కీలక పాత్ర పోషించిన మాత్రాన ఏ ఉద్యమం కూడా ముందుకు వెళ్ళదు. అలాంటి వాళ్ళు గ్రహించాలి. అలాగే ఒకరు ఉద్యమాన్ని విమర్శిస్తే ఆ ఉద్యమం అన్నటువంటిది ఆగదు. వాస్తవ ఉద్యమం, ప్రజల నుండి ఉద్యమం వచ్చినప్పుడు ఎంతమంది చెప్పినా ఆ ఉద్యమం ఆగదు అనద అనడానికి ఈ యొక్క ఆదోని జిల్లా ఉద్యమం ఒక సాక్షి అని చెప్పి ప్రజలు కూడా గ్రహించారు. అందువల్లనే మన గణేష్ సర్కిల్లో ఉన్నటువంటి యువకులు ఆదోని జిల్లా కావాలని యాగం కూడా చేశారు. ఆ యాగానికి అనేక మంది నాయకులు వెళ్ళడమే కాకుండా ఎమ్మెల్యే కూడా వెళ్ళడం జరిగింది. కాబట్టి రేపు జరగబోయే ఆదోని బంద్ కార్యక్రమం చూచైనా మన యొక్క కూటమి ప్రభుత్వం కళ్ళు తెరాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే కూటమికి ప్రజల వ్యతిరేకత ఉంటుందని చెప్పి చెప్పి తీరాలి. ఇది అక్షర సత్యం. మరి మద్దతు తెలిపినటువంటి పార్టీలలో సిపిఎం పార్టీ కూడా లేకపోవడం కొంత వామపక్షాలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. జనశక్తి మహిళా సంఘం నాయకురాలు సుజ్ఞానమ్మ కూడా చాలా యాక్టివ్గానే పాల్గొంటున్నారు. ఈ విధంగా అన్ని పార్టీల వాళ్ళు పాల్గొంటున్నారు. ప్రజల సహకారం ఉంది కాబట్టే ఆదోని జిల్లా ఉద్యమం అరవై ఎనిమిది రోజులైనా కొనసాగుతుందని అని చెప్పి తీరాలి. కాబట్టి అన్ని పార్టీలు కలిసి ఈ ఉద్యమంలో రేపు జరగబోయే బంద్ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో బంద్ నిర్వహించడానికి జేఏసీ నాయకులు ఇప్పటికే అన్ని ప్రాంతాల్లో ఏర్పాటు చేశారు. బంద్ కార్యక్రమం పూర్తి బంద్ అవుతుందని చెప్పి చాలా విశ్వాసంతో జేఏసీ నాయకులు ఉన్నారు. రేపు బంద్ ఆదోని ప్రజల ఆత్మగౌరవ పోరాటం. నా పేరు Telugu Eranna, senior journalist. Nine double four zero two nine three two nine four నా నంబర్. సమస్యలు ఉంటే తెలియజేయాల్సిందిగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్తే.